Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు ఒక బ్లౌజ్ చూపిద్దామని చెప్పేసి వీడియో స్టార్ట్ చేసిన, అలాగే బ్లాగ్ కూడా స్టార్ట్ చేశాను. ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. ప్లెయిన్ బ్లౌజ్ పైన కంప్యూటర్ వర్క్ వేసాము, కానీ ఈ కంప్యూటర్ వర్క్ని మగ్గం వర్క్ లాగా ఇలా గ్రాండ్గా కుందన్స్తో హైలైట్ చేసాము. కనిపిస్తుందా హ్యాండ్? సో ఇలా కుందన్స్తో డెకరేట్ చేసామన్నమాట. కస్టమర్ గ్రాండ్గా ఉండాలి అని చెప్పేసి అడగటం వల్ల శారీ మొత్తం కూడా ఈ కలరే, ఇక్కడ ఉండే కలర్ శారీ మొత్తం. అండ్ అలాగే కుందన్స్ వచ్చేసి వైట్ తీసుకున్నాము, ఎందుకంటే శారీలో కాపర్ ఉంది కాబట్టి వైట్ తీసుకున్నాము. అండ్ బ్యాక్ వచ్చేసి ఇది మనకి ఇలా వస్తుంది. బ్యాక్ కూడా చూడండి ఎంత బాగుందో, గ్రాండ్గా కనిపిస్తుంది కదా. ఫ్రంట్ సేమ్ బ్యాక్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంది. సో ఇది ఈరోజు తీసుకెళ్ళిపోతారు. స్టిచ్చింగ్ కస్టమరే చేయించుకుంటామని చెప్పేసి అయితే అన్నారు, అందుకే స్టిచ్చింగ్ చేపించలేదు. మీరు ఇక్కడ గమనిస్తే ఒకటి, ఈ ఫ్లవర్ మధ్యలో కూడా వర్క్ ఎంత బాగా వచ్చింది చూడండి. ఇది లోడింగ్ స్టిచ్ అండ్ ఇక్కడ వచ్చేసి మళ్ళీ చెక్సెస్ వచ్చాయి ఫ్లవర్స్కి. చాలా బాగా వచ్చింది వర్క్ ఇది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ కొట్టుకోండి, ఇది చాలా బాగుంది డిజైన్. అండ్ హ్యాండ్ మొత్తం కూడా వస్తుంది అనమాట. సో ఇప్పుడే వచ్చాను షాప్కి, పూజ చేసుకుందాము, అలాగే ఏమైనా వర్క్ ఉంటే చూసుకుందాం. 2 డేస్ నుంచి లేను కదా, సాటర్డే లేను, సండే లేను. సాటర్డే రోజు అమ్మ వాళ్ళు వ్రతం చేస్తున్నారని అలా వెళ్ళిపోయాను. అంతకన్నా ముందు విజయవాడకు అని చెప్పేసి వెళ్ళాను. ఆ తర్వాత నిన్న సండే షాప్ క్లోజ్ ఉన్నింది. సో కాబట్టి పని చూసుకుందాం కంప్యూటర్లో. ఈరోజు వచ్చేసి ఒక కస్టమర్ది శారీ వచ్చింది. ఇదేంటంటే హై నెక్ కుట్టించాలి కస్టమర్కి. సో ఇది శారీ. బూటీస్ వచ్చేసి మనకి లీవ్స్ వచ్చింది, కింద బార్డర్ వచ్చేసి ఇలా వచ్చింది. ఇది వచ్చేసి మెంతి కలర్ అంటారు కదా, సో అలా మెంతి కలర్ అన్నమాట. బాగుంది పళ్ళు, చాలా బాగుంది ఇది. పళ్ళు బాగా గ్రాండ్గా ఇచ్చినారండి, ఇలా ఉంటుంది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చారు. ఇది పళ్ళు బ్లౌజ్, ఇది పళ్ళు. పళ్ళు భలే నచ్చింది నాకు, ఎందుకంటే డీసెంట్గా ఉంది. నార్మల్గా అయితే కనుక ఫ్లవర్స్ బూటీస్ లాంటివి అలా ఇస్తుంటారు, బట్ ఇది చిన్న చిన్న చెక్సెస్ వచ్చి చెక్సెస్ మధ్యలో మళ్ళీ చిన్న డాట్ వచ్చింది. అది బాగా నచ్చింది నాకు, బాగా అనిపిస్తుంది అనమాట. సో వీడియోని అయితే చూస్తూనే ఉండండి. బాయ్.
షాప్లో దీపం ముట్టిద్దామని చెప్పేసి ఇంకా దేవుడి దగ్గరికి అయితే వచ్చేసాను పూజ చేద్దామని. ఈ చీరలోని బ్లౌజ్ది యాక్చువల్గా కుట్టించిన భలే వచ్చింది. ఈ వీడియో షూట్ చేసి 4-5 డేస్ అవుతుంది. ఆ వర్క్ అయిపోయింది, స్టిచ్చింగ్ కూడా చేయించాను. హై నెక్కి బంచ్ పెట్టించాను. ఫోటోనన్నా పెడదాం అనుకున్నా కానీ ఫోటో తీసుకోకుండానే కస్టమర్కి ఇచ్చేసారు మా వాళ్ళు. సో అందుకే నేను మీకు అది చూపించలేకపోతున్నా. వీలైతే కనుక తులసి బొటిక్ వ్లాగ్స్లో నేను నెక్స్ట్ పెట్టే వీడియోస్లో ఆ మేడం ఆ శారీ కట్టుకున్నాక మీకు శారీ అన్నది చూపిస్తాను. సో ఇక్కడ వచ్చేసి ఆ శారీ మీదకి ఏ బంచ్ వేయాలి అని చెప్పేసి డిసైడ్ చేయడం కోసం అని చెప్పేసి ఆల్బంలో ఉండేటటువంటి డిజైన్స్ అన్నీ కూడా చెక్ చేస్తున్నాను. సో మేము న్యూట్రిషన్ ఫుడ్ తీసుకుంటాం కాబట్టి వాటర్ ప్రాపర్గా ఇవ్వాలి మన బాడీకి. సో ఇది వచ్చేసి మనకి సెల్యులార్ న్యూట్రిషన్ కాబట్టి ప్రతి సెల్స్కి మనం తిన్న ఫుడ్ వెళ్ళాలి అంటే వాటర్తోనే ఉంటుందన్నమాట. అందుకే 10 మినిట్స్కి ఒకసారి, 15 మినిట్స్కి ఒకసారి కంపల్సరీ వాటర్ అయితే తీసుకుంటాను.
అద్దాలది. ఇవి వచ్చేసి మనకి గ్లాస్ మిర్రర్సే, రేక్ మిర్రర్ కాదు. ఎంత బాగా మెరుస్తున్నాయి కదా. సెల్ఫ్ థ్రెడ్తో కుట్టించాము, అందుకే మనకి ఓన్లీ మిర్రర్ మాత్రమే కనిపిస్తుంది, వర్క్ థ్రెడ్ అన్నది ఏం కనిపించట్లేదు. ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటంటే వర్క్ అంతా బాగుంది అయిపోయిందిలే అనుకుంటే మిర్రర్స్ తక్కువ ఉన్నాయి అన్నమాట. ఇవి ఎంత ట్రై చేసినా దొరకట్లేదు. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా బార్డర్ లాగా వేయించాను. ఫ్రంట్కి ఇప్పుడు మిర్రర్స్ లేవు, ఫ్రంట్కి మిర్రర్స్ వేయాలి. అండ్ ఇది వచ్చేసి గొలుసు కుట్టు, నార్మల్ సూదితో కుట్టేది. ఇది చాలా బాగుంటుంది డిజైను. ఇంతకుముందుకు ఎప్పుడో చూపించిన కదా నేను మీకు ఈ డిజైను. ఈ డిజైన్ చూపించిన దానికి దాదాపుగా 4 లక్షలు 5 లక్షలకు వెళ్ళింది వ్యూస్ కూడా. ఆ వీడియో చాలా బాగా రీచ్ అయింది అసలు. ఈ బ్లౌజు స్టిచ్చింగ్ చేసుకునేది కూడా మన ఛానల్లో వీడియో ఉంది. ఎవరైనా ఈ మిర్రర్ మేము కుట్టుకుంటాము అనుకునే వాళ్ళు మన దాంట్లో వీడియో ఉంది, చెక్ చేసుకోండి. ఉంటే ఈ ఛానల్లో ఉంటుంది, లేదంటే కనుక Manjula Fashionsలో ఖచ్చితంగా ఉంటుంది చూడండి. ఈ రెండు ఛానల్స్లో అయితే నేను పెట్టాను, అవి రెండు కూడా మంచిగా రీచ్ వచ్చింది నాకే. 2-3 లక్షల వరకు వెళ్ళినాయి వ్యూస్ అయితే. సో డిజైన్ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి గ్లాస్ పగిలితే తప్ప వర్క్ అన్నది పోదు. రఫ్ అండ్ టఫ్గా యూస్ చేయొచ్చు, వాష్ చేసినా కూడా ఎటువంటి ప్రాబ్లం రాదు. థ్రెడ్ అన్నది అంత బాగుంటుంది, అంత బాగా కుడుతుంది అనమాట ఈ ఆంటీ. సో ఆంటీ చాలా రోజుల తర్వాత మళ్ళీ బ్లౌజ్ కుట్టింది, కస్టమర్ చాలా రోజుల తర్వాత ఇచ్చారనమాట. ఇప్పుడు వచ్చిన సమస్య ఏంటంటే మాకు అద్దాలు అయిపోయినాయి, దొరుకుతలేవు, ఇది తెప్పించి కుట్టించాలి. సరే మళ్ళీ ఇచ్చి పంపిస్తున్నా చూడండి ఆంటీ, ఎక్కడో చోట ట్రై చేయండి అద్దాలని చెప్పి మీకు చూపిద్దామని చెప్పి గుర్తుకొచ్చి ఇప్పటికిప్పుడు మళ్ళీ వీడియో స్టార్ట్ చేసిన. అలాగే ఇంకొకటి కూడా అతికిచ్చింది, కుట్టలేదు, జస్ట్ అతికిచ్చింది బోట్ నెక్కి. బా సూపర్ ఉంది కదా. ఇది వచ్చేసి ఆంటీ ఎలా కుడుతుందంటే స్టిచ్ చేసిన బ్లౌజెస్కి మిర్రర్స్ కుడుతుంది అనమాట. మనం స్టిచ్ చేయించుకుంటాం, పెళ్ళి ఉందనో లేదంటే వడిబియ్యం అనో లేదంటే సత్యనారాయణ వ్రతం ఉందనో అప్పటికప్పుడు బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటాం. కానీ వర్క్ చేయించుకునేంత టైం ఉండిండదు. అయ్యో ఈ చీర బాగుంది కదా, దీని మీదకి మనం వర్క్ చేయించుకుంటే బాగుండు కదా అనిపిస్తుంది. కానీ అది పాసిబిలిటీ లేక మనం అలాగే కుట్టించుకుంటాం కదా. అలాంటి బ్లౌజెస్కి ఆంటీతో ఇలా నేను డిజైన్ చేపిస్తుంటాను అనమాట. చాలా బాగుందండి ఇది.
సో హ్యాండ్స్కి వచ్చేసి ఇలా స్ట్రైట్గా అతికిచ్చింది. కలర్ ఏది వేయాలి దీనికి?
నలుపు.
అరే దీనికి కిందికి పైకి అతికి, నా బ్లాక్ అంట, బ్లాక్ శారీనా ఇది.
నల్లదారం.
ఇలా అతికిచ్చింది పైనకి. మనం మామూలుగా బార్డర్ చూస్తుంటాం కదా, సో దీనికి బార్డర్ వచ్చినందుకు ఇలా స్ట్రైట్గా 3 లైన్స్ అతికిచ్చింది. 3నే కదా, 3 లైన్స్ అతికిచ్చింది. బాగుంది కదా, మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, బాగుంటుంది. అసలు ఇది ఉరికి అతికిస్తే కూడా చాలా బాగా కనిపిస్తుంది. బాగుందంటే ఇది అతికిచ్చింటే కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఏది నచ్చింది రెండిట్లలో చెప్పండి మోడల్, ఓకేనా?
అండ్ ఇక్కడ వచ్చేసి కంప్యూటర్ మిషన్లో మనకి ఇన్ని పేజెస్ అని చెప్పేసి ఉంటాయన్నమాట. ఆ పేజెస్లో ఏమైందో తెలియదు కానీ డిజైన్ సెలెక్ట్ చేసుకొని పెన్ డ్రైవ్లో డిజైన్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు మనకి 1 by 1 page తర్వాత రావాలి. అలా రాకుండా మధ్యలో ఎక్కడంటే అక్కడ వస్తున్నాయి అన్నమాట. సో మనం ఒక డిజైన్ని సెలెక్ట్ చేసుకున్నప్పుడు మధ్యలో ఎక్కడంటే అక్కడ వచ్చింది అంటే కనుక వెతుక్కోవడానికి చాలా టైం పడుతుంది. ఆ టైం ప్రాసెస్ అలా పక్కకు పెడితే ఇప్పుడు కొత్తగా మిషన్ నేర్చుకుని ఎవరైనా వచ్చారనుకోండి, వాళ్ళకి చూపించాలన్నా కూడా ఇబ్బంది అవుతుంది. సో అది టెన్షన్ పడుతుందన్నమాట సమ్రీను. అక్క ఇదేందో నాకు అర్థం, ఓసారి చెప్తురాక అంటే తనకు అదే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను అనమాట. సో మిషన్స్ అయితే చాలామంది తీసుకుంటున్నారు, కాకపోతే యూజ్ చేసే విధానంలో భయపడి రిటర్న్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నారు. అలాగే మాకు ఆపరేట్ చేయడం రావట్లేదు, అర్థమవుతలేదు అనుకుంటున్నారు. మీకు స్మార్ట్ ఫోన్ యూజ్ చేయటం వచ్చింది అంటే ఆటోమేటిక్గా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కూడా మీకు ఆపరేట్ చేయడం వస్తుంది. చాలా ఈజీ అండి అది ఆపరేట్ చేయడము. కొంచెం ఒక రోజు 2 రోజులు మనం ఆ మిషన్ పైన ఫోకస్ చేసి అర్థం చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఎందుకు నేను ఇలా చెప్తున్నానంటే చాలామంది ఫోన్లు చేస్తున్నారనమాట నాకు, మేడం ఈ మిషను మాకు అర్థమవుతలేదు, మేము సేల్ చేయాలనుకుంటున్నాము, సెకండ్ హ్యాండ్స్లో ఎవరికైనా అమ్మి పెట్టండి అని. యాక్చువల్లీ అది నా పని కాదు. సో మీరు ఎవరైతే మిషన్స్ తీసుకుంటారో వాళ్ళ దగ్గర మీరు అడగండి, మీకు వాళ్ళు సజెస్ట్ చేస్తారు. ఎందుకంటే ఇది తీసుకున్న తర్వాత సేలింగ్ అన్నది ఉండదన్నమాట. మనం ఆల్రెడీ హ్యాపీగా చేసుకోవచ్చు. అర్థం కాని వాళ్ళు భయపడి అమ్మేసుకోవాలనుకుంటున్నారు. ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ అంతా కూడా కంప్యూటర్ వర్క్తోనే నడుస్తుంది కాబట్టి మీరు హ్యాపీగా కస్టమర్కి మంచిగా చెప్పుకొని వర్క్ అన్నది వేసి ఇవ్వండి. అలాగే మీరు నేర్చుకోవడం కూడా చాలా చాలా ఈజీ అన్నమాట, భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా ఈ శారీలోని బ్లౌజ్ కట్ చేశాను కదా, దీనికి వచ్చేసి బోట్ నెక్ మార్కింగ్ అయితే వేస్తున్నాను. సో చాలామంది ఇది కూడా అడుగుతున్నారు, మార్కింగ్ వేసుకునేటప్పుడు హై నెక్కి ఎలా వేసుకోవాలి, బోట్ నెక్కి ఎలా వేసుకోవాలి, నార్మల్ నెక్కి ఎలా వేసుకోవాలి, ప్రిన్స్ కట్కి ఎలా వేసుకోవాలని. సో అది చాలా ఈజీ అండి. మనం ప్రిన్స్ కట్ అయినా హై నెక్ అయినా బోట్ నెక్ అయినా అన్నింటికి ప్రిన్స్ కట్టే పెడతాం కాబట్టి స్ట్రైట్ మార్కింగ్ అయితే వేసుకోవాలి. క్రాస్ కటింగ్కి మాత్రం మనం క్రాస్గా పెట్టి వేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో మనం మార్కింగ్ కరెక్ట్గా వేసాము అంటే వర్క్ కరెక్ట్గా వస్తుంది. వర్క్ కరెక్ట్గా వచ్చిందంటే స్టిచ్చింగ్ అన్నది కూడా కరెక్ట్గా వస్తుందన్నమాట. సో కాబట్టి
నో టెన్షన్, హ్యాపీగా మార్కింగ్ వేసుకోండి. ఏమైనా డౌట్ ఉందంటే మన ఛానల్లో మార్కింగ్ వేసిన వీడియోస్ చాలా ఉన్నాయి. ఒక్కసారి బ్యాక్ వెళ్ళి వీడియోస్ని చెక్ చేయండి. 1 year, 2 year, 2 years back videos, 2-3 years back వీడియోస్లో మన దాంట్లో చాలా ఉన్నాయి. మార్కింగ్ ఎలా వేసుకోవాలి, ఎలా మనము వర్క్ చేయాలి అన్నది మొత్తం అన్నీ వేశాను, తీసాను నేను. వీడియోస్ అన్నీ కూడా ఉన్నాయి, చెక్ చేసుకోండి. మీకు యూజ్ అయితే కనుక ఖచ్చితంగా యూజ్ అవుతాయి. ఒకసారి వెళ్ళి చూడండి మన వీడియోస్ని, చూసారంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇంక ఇంతలోపే కస్టమర్ వస్తే వాళ్ళకి మగ్గం వర్క్ బ్లౌజ్ కావాలంటే డిజైన్స్ చూపిస్తే వాళ్ళది ఓకే చేసేసారనమాట. ఇంకా తర్వాత ఈవినింగ్ ఇంటికి వచ్చాను. జాగ్ చూసారా ఎంత డల్గా పడుకుందో. ఈ పువ్వుల కొమ్మ అయితే పైకి వచ్చి పైన కాసిందండి, అది అసలు అందుతలేదు నాకు, ఎంత కుర్చీలు వేసుకున్నా అందుతలేదు అనమాట. ఈ చెట్టు భలే బ్రతికింది, ఇది ఒక్కటి మాత్రం బాగా బ్రతికింది. పువ్వులు కూడా బాగా పూస్తున్నాయి. ఇవి రేషం పూలని కొంతమంది అంటున్నారు, ఇంకొంతమంది ఏమో పూలు అంటున్నారు. ఆ పేర్లు కూడా నాకు కరెక్ట్గా తెలియదు. ఇంకా పౌర్ణమి కోసం అని చెప్పేసి గుడిలో కూడా అమ్మవారికి మంచిగా లైట్లతో అలంకరణ చేశారనమాట. భారతాల పౌర్ణమి ఉంది కదా, సో అందుకోసం అని చెప్పేసి. చంద్రుడు చూడండి పున్నమి వెన్నెల ఎంత బాగా కనిపిస్తుంది కదా. ఇంక ఇంటి దగ్గరికి వెళ్ళి పూజ చేసి మళ్ళీ షాప్కి అయితే వచ్చేసాను. ఇది ఈవినింగ్ అనమాట. సో ఇందాక నేను మీకు బ్లౌజెస్ చూపించాను కదా, ఎలా ఉన్నాయి, నచ్చినాయా? చాలా రోజులు అవుతుంది కదా ఆ బ్లౌజులు చూడక. అవి కూడా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వెనక్కి వెళ్ళి చూసుకోండి. చెక్ చేసుకున్నారంటే కనుక మీకు ఈజీగా అర్థమవుతుంది. మీరు మిర్రర్ని ఎలా కుట్టుకోవాలన్నది కూడా మీకు తెలుస్తుంది. సో కావాలన్న వాళ్ళు వెళ్ళి ఒకసారి ఛానల్లో బ్యాక్ వీడియోస్ని చెక్ చేయండి. మన ఛానల్లో స్టార్ట్ చేసి 8 ఇయర్స్ అవుతుంది. సో దాదాపుగా బోలెడన్ని వీడియోస్ ఉన్నాయి మన దాంట్లో, అన్నీ యూస్ఫుల్ వీడియోసే ఉన్నాయి. సో మీరు వన్ బై వన్ వీడియోస్ చూసారంటే ఇందులో మీకు ఏదైతే యూజ్ అవుతుందో అది మీరు హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు అనమాట ఆ వీడియోని. సో ఇక్కడ వచ్చేసి మార్కింగ్ చేసిన బ్లౌజ్కి ఇక్కడ సెట్ చేస్తున్నాను. సో ఇది వచ్చేసి ఏంటంటే నేను సెట్ చేసినటువంటి బంచ్ అన్నది చాలా పెద్దగా ఉందన్నమాట. దాన్ని మనం బ్లౌజ్ నెక్లో వచ్చేలాగా చేసుకోవాలి, అదే సెట్ చేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ న్యూట్రిషన్ సెంటర్కి వెళ్ళాను అనమాట, షేక్ అండ్ అఫ్రెష్ తీసుకోవడానికి. సో ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.